Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఈ మూడు కలర్స్తో బుట్టలు వేస్తున్నానండి. పెద్ద సైజు బుట్టే. కలర్స్ బాగున్నాయండి. వైర్స్ కట్ చేశానండి. ఇంకా అడిగేసేయాలి. అడుగు వేస్తున్నానండి. మీడియం సైజు బుట్ట అనమాట. ఇటు సైడ్ ట్వంటీ ఫోర్ లైన్స్, ఇటు సైడ్ థర్టీన్ లైన్స్ అనమాట. ఈ మూడు కలర్స్ కాంబినేషన్ బాగానే ఉన్నాయండి బుట్ట. ఇంకా అడుగు కంప్లీట్ కాలేదండి. ఐదు లైన్లు రెడ్ వేసానండి, ఆరెంజ్ తర్వాత గ్రీన్ ఇటు నాలుగు ఇటు నాలుగు వేసేయాలండి. అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ వేసాను. ఇంక ఇటు సైడ్ మూడు ఇటు సైడ్ మూడు వేసేస్తే అడుగు కంప్లీట్ అవుతుందండి. మీడియం సైజు బుట్ట అనమాట. అడుగు కంప్లీట్ అయిందండి. గ్రీన్ నాలుగు లైన్స్, ఇటు సైడ్ గ్రీన్ నాలుగు లైన్స్, మధ్యలో ఆరెంజ్ ఐదు లైన్స్ అండి. మొత్తం పదమూడు లైన్స్ కంప్లీట్ అయింది బేసు. ఇటు సైడ్ ఇరవై నాలుగు లైన్స్, ఇటు సైడ్ పదమూడు లైన్స్. ఇంకా బుట్ట అల్లేసేయాలండి. వైట్ కలర్ ఐదు లైన్స్ అల్లేసానండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ అల్లేస్తున్నాను. ఆరెంజ్ కలర్ అల్లుతున్నానండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అయిందనమాట. ఇక్కడ నుంచి అల్లేస్తున్నాను, ఇక్కడికి వచ్చేసింది. ఇంక ఇది ఆరెంజ్ కలర్ కూడా ఐదు లైన్లు అల్లేయాలండి. ఆరెంజ్ కలర్ ఐదు లైన్లు అల్లేసానండి. ఇప్పుడు గ్రీన్ కలర్ అల్లుతున్నాను. ఇక్కడ నుంచి జాయింట్ చేశాను అనమాట. గ్రీన్ కలరు గ్రీన్ కలర్ ఐదు లైన్లు అల్లేస్తానండి. ఇప్పుడు పింక్ కలర్ ఐదు లైన్స్ అల్లేసానండి. ఇంక ఈ వైర్ కట్ చేసి వైట్ కలర్ అల్లేసేయాలండి. బుట్ట ఆల్మోస్ట్ అలా అయిపోవచ్చిందండి. ఇంకా కొద్దిగా ఉంది, కొంచెం అల్లేస్తే అయిపోతుందండి. వైర్ కట్ చేస్తున్నానండి.
వైట్ కలర్ వైర్ జాయింట్ చేసి కంప్లీట్ అయిందండి. అల్లేసాను, మొత్తం అల్లేసానండి. ఇంక ఈ వైర్స్ కూడా లోపలి పెట్టేసేయాలి. ఒక లైన్ పెట్టేశాను వైర్లు కూడా. ఇంక ఈ వైర్లన్నీ లోపలి కంప్లీట్గా పెట్టేసేయాలి, ఏమే కానీ కనిపించకుండా. కలర్ కాంబినేషన్ బాగుందండి. బుట్ట వేసేసానండి, కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిందండి. కాడ డబల్ కాడ డబల్ లేయర్ వేసాను. బటన్స్ పెట్టేసేయాలండి. తర్వాత ఈ వైర్స్ లోపలికి పెట్టేసేయాలి. పెట్టేస్తే బుట్ట కంప్లీట్ అవుతుంది. బుట్ట కంప్లీట్ అయిందండి. బటన్స్ అందుకు పెట్టేశాను. ఇటు సైడ్ ఇటు సైడ్ బటన్స్ పెట్టేశాను. ఈ వైర్లు కూడా అంతా టోటల్ మొత్తం లోపలికి పెట్టేశాను. పెద్ద బుట్ట అనమాట, మీడియం సైజ్ వస్తుంది. ఇటు సైడ్ కూడా పెట్టేశానండి బటన్స్, కింది సైడ్ అందుకు పెట్టేశాను. మొత్తం బుట్ట అంతా కంప్లీట్ అయింది. ఈ వీడియో అప్లోడ్ చేసేళ్ళకి బుట్ట సేల్ అయిపోతుందండి. అంత ఫాస్ట్గా బుట్టలు పోతున్నాయి. ఇప్పుడు స్కూల్ సీజన్ కదా అండి, స్కూల్స్ ఓపెన్ అయినాయి కాబట్టి క్యారెట్స్ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ మార్కెట్ సైజు కానీ ఏదైనా పనికి వెళ్ళడానికి కానీ బుట్టలు చాలా ఎక్కువగా సేల్ అవుతున్నాయండి. ఈ వీడియో అప్లోడ్ చేయకముందే ఈ బుట్ట కూడా సేల్ అయిపోతుందండి, సేల్ అయిపోయింది. కలర్ కాంబినేషన్ బాగుందండి. ఆరెంజ్ గ్రీను ఆఫ్ వైట్ అండి కాంబినేషను. ఈ కాడలు కూడా రెండు కలర్లు వేసానండి. కాడలు ఆఫ్ వైట్ ఆరెంజ్ కలర్ రెండు కాడలు వేసాను అనమాట. స్టాండర్డ్గా ఉంటుంది బుట్ట, వెయిట్ వేసుకున్నా కానీ వీటిలో పట్టుకుపోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.